ఏబీ న్యూస్కి స్వాగతం. వైసీపీ పార్టీ ప్రజలకు రక్షణ కవచం లాంటిది. అందరూ జగన్కి అండగా నిలవాలి. యడం బాలాజీ, నందిగం సురేష్లను గెలిపించాలి. వైసీపీ నాయకులు అనీల్ పిలుపు.
మూడో నెంబర్లే.
అట్లా మా జగన్ అన్న ఇల్లు బిల్లు ఇచ్చింది. జై జగన్.
వైసీపీ పార్టీ ప్రజలకు రక్షణ కవచం లాంటిదని వైసీపీ సీనియర్ నాయకులు ఉప్పలపాటి అనిల్ అన్నారు. అందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. పర్చూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి యడం బాలాజీ, బాపట్ల పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి నందిగం సురేష్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోనంకిలో ప్రచారం నిర్వహించారు. స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెత్తందార్లతో జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధంలో పేదలు జగన్ వైపే ఉన్నారని తెలిపారు. అందరూ కలిసి వైసీపీని గెలిపించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఏపీలో అమలవుతున్న సంక్షేమ పథకాల వైపు భారతదేశం చూస్తుందని కొనియాడారు. గ్రామంలోని దళితవాడలో విస్తృత ప్రచారం చేస్తూ వైసీపీ ప్రభుత్వంలో అందరికంటే ఎక్కువగా లబ్ధి పొందింది ఎస్సీ, ఎస్టీలేనని ఆయన గుర్తు చేశారు. ఎస్సీలను హోంమంత్రి, డిప్యూటీ సీఎంలను చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని తెలిపారు. విజయవాడ నడిబొడ్డులో ప్రపంచం గర్వించేలా 206 అడుగుల ఎత్తైన మహానేత అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఆయన కొనియాడారు. తద్వారా దళితులు, అంబేద్కర్ అభిమానులు ఎంతో గర్వపడుతున్నారని తెలిపారు. దళితులు బాగుపడటం చంద్రబాబుకి ఇష్టం లేదని, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ చంద్రబాబు నీచంగా మాట్లాడటమే దీనికి నిదర్శనమన్నారు. గతంలో 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు 6 హామీలను కూడా సరిగ్గా నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. ఇప్పుడు మరో బూటకపు మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. గతంలో 15,000 అమ్మఒడి ఇస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు 17,000 అమ్మఒడి ఇస్తానంటే రాష్ట్రం సింగపూర్ అవుతుందా అని సూటిగా ప్రశ్నించారు. ఒంటరిగా పోటీ చేయలేక కూటమి సభ్యులతో జతకట్టారని అనిల్ ఎద్దేవా చేశారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా అంతిమ విజయం వైసీపీదేనన్నారు. అందరూ ఒకసారి ఆలోచించి సరియైన నిర్ణయం తీసుకుని వైసీపీకి మద్దతు తెలపాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
2, 3 నెంబర్ ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారిది. ఎమ్మెల్యే గారిది మూడో నెంబరు, రెండు ఫ్యాన్కి. ఎంపీ గారిది ఒకటి.
ఇదిగో అమ్మా, ఇలా ఉంటుంది మూడో నెంబర్ ఫ్యాన్.
ఒకటేమో ఎమ్మెల్యేది, ఒకటేమో ఎంపీది.
సరేనమ్మా.
రెండు మూడో నెంబర్, రెండు మూడో నెంబర్.
ఇదిగో మూడో నెంబర్ వేనా ఇలా ఫ్యాన్ గుర్తు యడం బాలాజీ గారిది, ఇది మన నందిగం సురేష్ గారు.
మూడో నెంబర్ రెండు. ఆ బట్టలు తెలియతేనే ఓటు పడ్డట్టు.
ఈ నెంబరు ఆ నెంబరు రెండు మూడు నెంబర్లే.
ఇది మూడు, ఇది మూడు, రెండు మూడు అనమాట. ఒకటేమో ఎంపీది.
మూడో నెంబరు, మూడో నెంబరు ఇలా ఉంటుందమ్మా.
రెండు మూడే.
ఎంపీ గారిది మూడు, ఎమ్మెల్యే గారిది మూడేనమ్మా. మూడో నెంబరు రెండు ఫ్యాన్ అనమాట, ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారిది. ఈవీఎం ఎలా
గుర్తుపెట్టుకోండి, ఇది నొక్కితే ఓటు పడ్డట్టు. మూడో నెంబర్ మర్చిపోవాలండి.
ఇటు తిరగండి.
మూడో నెంబరు
ఎంపీ గారిది ఫ్యాను, ఎమ్మెల్యే గారిది రెండు మూడో నెంబర్, రెండు ఫ్యాన్కి.
మూడో నెంబరు,
ఎంపీ గారిది ఫ్యానే, ఎమ్మెల్యే గారిది రెండు మూడో నెంబర్లే, మూడు మేన రెండు ఫ్యాన్కి వేయాలి.
మూడో నెంబర్ మంది, ఇది మూడు, అది మూడు, రెండు మూడు. ఓటు పడినట్టు.